హలో ఫుడీస్, ఈ మొక్కను ఎప్పుడైనా చూసారా? దీన్ని అయితే రణపాల మొక్క అంటారండి. ఇది ఇంట్లో ఉండటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కొన్ని విషయాలు నాకు తెలిసినవి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది డైలీ ఒక ఆకు తినటం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి చూసారా, వాళ్ళకైతే చాలా మంచి మెడిసిన్గా అయితే పనిచేస్తుందండి. నెక్స్ట్ బీపీ షుగర్ లెవెల్స్ ఉన్న వాళ్ళకైతే డైలీ ఒక ఆకు తినటం వల్ల, లేకపోతే వాటర్లో మరిగించుకొని ఆ వాటర్ తాగి ఈ ఆకు తినటం వల్ల కూడా వాళ్ళకి బీపీ షుగర్ లెవెల్స్ అయితే కంట్రోల్లో ఉంటాయి. ఇంకా క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఇది మంచి మెడిసిన్ అని చెప్పొచ్చు. ఇంకోటి ఏంటనుకుంటున్నారా, ఇది మనం ఎప్పుడైనా కాళ్ళకి గాయాలగి తగిలినప్పుడు ఈ ఆకుని మెత్తగా దంచి కట్టినా సరే గాయం అనేది తొందరగా క్యూర్ అయిపోతుంది. ఇదేం కాదండి, ఒక ఆకు తీసుకొని అలా కుండీల్లో గుచ్చితే చాలు, ఇది వేర్లు పోసుకొని పెద్ద మొక్క కింద అయితే అయిపోతుంది. చూసారు కదా నా వీడియో, నచ్చితే లైక్, సబ్స్క్రైబు. Bye bye.